ఇదే ఊర్లో ఇస్త్రీ చేయడానికి ఒక ఆయన ఏరే ఊరు ఆయన గొడవ పెట్టుకుని మన కమ్మాయన ఇంకొక ఎలమైన గొడవ పెట్టుకొని సాకలను మారుద్దామని కొత్త వాళ్ళని తీసుకొచ్చారనుకోండి, ఈ సొసైటీలో రిజిస్ట్రేషన్లో మీ ఊరు ఇటు పెద్దమ్మగుడి టెంపుల్, అటు చూస్తే రామాలయం టెంపుల్ అని రెండు బార్డర్లు రాసి మీకు ఆన్లైన్ జిరాక్స్ ఇస్తాడు. ఈ ప్రాంతంలో ఉన్న సాకలోడు తప్ప ఏ ఒక్క సాకలోడు పనిచేసినా, ఏ ఒక్క రేటు మీరు పెంచినా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకోవచ్చు. ఒక సొసైటీ చేయడం వల్ల ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా ఏమంటే మన అసలే దేవస్థానానికి సంబంధించింది, ఎవడెవడో పోతాడు, ఎవడెవడో పోతాడు, కొద్దిగా నచ్చినోడు కూడా ఈ ప్రాంతంలో ఉండటానికి కూడా వస్తాడు, అవసరమైతే ఏరే రాజకీయ నాయకుడిని పెట్టుకునే పరిస్థితి ఉంటుంది. మరి అప్పుడు మన ఆదాయ వనరులు పోగొట్టుకుందామా? అందుకే మనం రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. మరి ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వల్ల ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి, ఇంత ప్రమాదాలు నేను ఉన్నాయి. సంఘంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ ప్రతి నెల మనం అకౌంట్ బిల్ పేమెంట్ చేస్తాం. ఎవరైనా చనిపోయారనుకో, మన సంఘంలో సొసైటీ సభ్యులుగా ఉన్నారనుకో, ఇప్పుడు మాకు జిల్లా కమిటీ సభ్యుల వరకు ఎవరైనా చనిపోతే ఒక 5,000 రూపాయలు మేము ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి, అంటే మన సందాల రూపంలో ఇచ్చే డబ్బులు ఒక 5,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. మీ సొసైటీ అంతా తయారై సొసైటీలో మీ సభ్యులందరూ కలిగితే ఆ అమౌంట్ మీకు కూడా ఆ రోజు వ్యాన్ ఖర్చులకు వచ్చే పరిస్థితి వస్తుంది. అంటే మీరు సొసైటీగా తయారయ్యి సభ్యులుగా తయారయ్యి ఈ మీటింగ్లుగా వస్తే ఇన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి. మరి ఒక శంకర ఊరు నుంచి రావాలా లేకపోతే మీరు రావాలంటే ఈ సొసైటీలో 6 సభ్యులను తీసుకుంటాం. 3 సభ్యులు మెయిన్గా ఇప్పుడు ఉంటారు. ఒకవేళ వీళ్ళు లేనప్పుడు ఇంకొకళ్ళు ముగ్గురుగా తీసుకుంటాం. మొత్తం 6 సభ్యులు ముఖ్యులుగా ఉండాలా. ఈ 6 నెలలో 2 సార్లు సమావేశం మేము పాల్వంచలో పెడుతుంటాం. ఒక్కరు సమావేశం రావాలా. ఈ 15 మంది డబ్బులు కలిసి అకౌంట్లో వేసుకున్న ఛార్జీలు పెట్టుబడులు ఆయనకి ఇస్తే ఆయనే వస్తుంది, లేకపోతే ఇంకొకరికి ఇస్తే ఇంకొకరు వస్తారు. ఒకళ్ళు రావాలనేది ఖచ్చితంగా నాయకత్వం నేనే లీడర్ అనేది ఇందులో ఉండదు. మీరు అందరూ లీడర్లుగానే పనిచేయాలి, అందరూ భాగస్వామిగా పనిచేయాలి. మీరందరూ తీర్మానం చేసుకొని, ఇప్పుడు శంకర్ మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అనుకోండి, ఈ 15 మంది తీర్మానం రాసి మాకు ఈయన వ్యతిరేకంగా మాట్లాడుతున్నంటే ఆయన అమలు చేయాల్సిన అవసరం లేదు. ఈ 15 మంది ఎవరైతే అనుకున్నారో వాళ్ళదే మేము ఎజెండా చేసి అమలు చేస్తాం తప్ప ఒక వ్యక్తిగా మాట్లాడిన అంశాన్ని మనం తీసుకోము. అంటే సంఘం కూడా అందరి మీద ఆలోచించి చేస్తారు తప్ప వ్యక్తిగత పోకడలు తీసుకోదు. ఇప్పుడు మీ ఊర్లో ఐలమ్మ విగ్రహం పెట్టాలని ఉంటుంది, ఇంకేదన్నా ఆర్థిక వనరులు పోగేయాలని ఉంటుంది, ఒక రాజకీయ నాయకుడు మీ దగ్గర రావాలని ఉంటుంది. మీరు సంఘంగా ఉన్నారనుకో, 1 లక్ష 1.5 లక్ష మీకు మీ కుటుంబాలకు డబ్బులు ఇచ్చిపోతే అవి మీ కుటుంబాలల్లో ఐలమ్మ విగ్రహానికైనా ఇంకేదైనా చేదోడు వాదోడు ఏదైనా వస్తువులు కొనుక్కోవడానికైనా మీరు కమిటీగా ఉంటే ఉపయోగపడే పరిస్థితి ఉంది. ఇప్పుడు రానున్న కాలంలో ఎట్లుందంటే అందరు కలిసి టీములు మెయింటైన్ చేస్తే ఎలక్షన్లో డబ్బులు వాళ్ళకి ఇవ్వచ్చు అనే ఆలోచన ఉంటుంది. ఇప్పుడు లక్ష్మీపురంలో మనం 2 గ్రూపులు పెట్టాం. అక్కడ ఎలక్షన్లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి 20,000 రూపాయలు ఆ గ్రూప్కి ఇచ్చిపోయారు, తెలుగుదేశం వాళ్ళు కూడా వచ్చి 20,000 ఇచ్చిపోయారు. ఆ 40,000 రూపాయలు పెట్టి విగ్రహం కొందామని చూస్తున్నారు ఐలమ్మ.
అట్లా ఏ అకౌంట్ మన దగ్గర లేకపోతే మనకు ఉపయోగపడేది ఉండదు. మీరు బ్యాంకులో ఏ నెల ఆ నెల కాకపోతే 6 నెలలకు ఒకసారి, మనమైతే 6 నెలలు పెడుతున్నాం, 6 నెలలకి 750, 6 నెలలకి 750, 1500 రూపాయలు ప్రతి సభ్యుడు అకౌంట్లో వేసుకోవాలా. ఆ డబ్బులు ఆ అకౌంట్లోనే ఉంటాయి. అందులో ఎవరైనా గవాలా చనిపోయినా కూడా గవర్నమెంట్ మనకు ఇన్సూరెన్స్ ఇస్తుంది. ఏది బ్యాంకింగ్లో వేసుకున్న దాంట్లో మళ్ళీ సంఘంగా ఇన్సూరెన్స్ తీసుకుంటాం. ఇప్పుడు ఉదాహరణకి మీరు రాజీవ్ శక్తి దరఖాస్తులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతమంది చేసుకుంటారో తెలియదు, కానీ మేము సంఘంగా ఒక 50 సంఘ సెంటర్లో మనం తిరగాల్సిన అవసరం లేకుండా మేమే తెల్లారులు కష్టపడి ఆ పోటీతత్వంలో కాపాడే రాజీవ్ శక్తి లోన్లు మీరు బయట 150 రూపాయలు ఇస్తే మనం 80 రూపాయలకే చేసి ఇచ్చినాం. అంటే రూపాయి తగ్గిద్ది, నీకోసం పని చేస్తాం. అట్లా సంఘంగా ఒక సేవా దృక్పథంతో చేసేది. ఈ సేవా దృక్పథం చేసే పనులు మీరు పార్టిసిపేట్ చేయటం వల్ల మీకు వచ్చే ఉపయోగం ఉంటుంది. మీ వెనక ఒక బలమైన నాయకత్వం ఉంటుంది. ఎంఆర్ఓను గద్దీయాలన్నా, విఆర్ఓను గద్దీయాలన్నా, పోలీసుని గద్దీయాలన్నా, ఎవరైనా మన సంఘం సంబంధించిన వాళ్ళని గద్దించే పరిస్థితి వస్తే చట్టాలని క్లియర్ కట్గా అలవాటు చేసి చెప్పి మన వాళ్ళ వైపున న్యాయం ఉండేటట్టు మాట్లాడే శక్తి మన సంఘానికి ఉంది. ఆ సంఘం ఆ విధంగా పనిచేస్తుంది. కాబట్టి మీరందరూ ఈ సంఘంలో చేరే ప్రయత్నం చేయాలి. దానికి సంబంధించిన ఒక ఆధార్ కార్డు, దాని మీద రెండు ఫోన్ నెంబర్లు, ఆధార్ కార్డు, 2 ఫోన్ నెంబర్లు, ఒక క్యాస్ట్ సర్టిఫికెటు, ఇన్కమ్ పాతదైనా ఒకటే కొత్తదైనా ఒకటి, 2 పాస్ ఫోటోలు, ఒక 200 రూపాయల డబ్బులు. మీరు ఇవన్నీ ఏర్పాటు చేసిస్తే సంఘంగా బుక్కు, దాని మీద ముద్ర, మోరు ఇవన్నీ తయారు చేసి బ్యాంకుకి మిమ్మల్ని పరిచయం చేసి అకౌంట్లో వేపించి మీరు రన్ చేసుకునేటట్టు చూస్తాం. ఒకవేళ మా సంఘంతో లింకప్ మీరు ఇష్టం లేకపోతే ఆ బ్యాంకు మీరే మెయింటెనెన్స్ చేసుకొని ఆ డబ్బులు మీరే ఖర్చు పెట్టుకోవచ్చు. ఈ సొసైటీ రిజిస్ట్రేషన్ అంతా అయిపోయిన తర్వాత మీరు ఇండివిజువల్ కూడా హ్యాపీగా ఉండొచ్చు. అంటే సంఘంలో ఏదైనా ట్రబుల్ అయినప్పుడు మీరు స్వయం పరిపాలనగా మీ సంఘాన్ని మీరే డెవలప్ చేసుకోవచ్చు. అర్థమైందా? ఇక్కడ ఎవరు నా ఆంధ్రాలో బతకాలని చెప్పేదే ఉండదు. కానీ మనం గైడెన్స్ ఇస్తాం. మనం గైడెన్స్లో మీరు ఇంకా డెవలప్ అవుతే ఇంకా మంచిది. అంటే ఇందులో మీకు వచ్చే నష్టం ఎక్కడా ఉండదు ఈ సంఘం పని నడిపేటప్పుడు. కాబట్టి మీరు అర్థం చేసుకొని రేపు శంకర్కి ఆధార్ కార్డు, 2 ఫోన్ నెంబర్లు, ఒక passport, caste certificate, income certificate ఇవన్నీ ఇస్తే ఇటువంటి బుక్ కొని ఆ అకౌంట్ బుల్గా మొత్తం తయారు చేసి అందులో 6 పేర్లు ఇంపార్టెంట్, అధ్యక్షుడు కార్యదర్శి ఎవరు అనుకోండి, వాళ్ళ అధ్యక్ష కార్యదర్శుల పేర్లు రాసి ఈ 6 పేర్లతో ఈ 15 మంది ఇచ్చి మనం రేపు బీసీ కార్పొరేషన్ లోన్లు ఉన్నాయి. ఈ నెల రాజీవ్ శక్తి మీద మనం భద్రాద్రి చలో కలెక్టరేట్ అని పిలుపునిస్తున్నాం.
రాజీవ్ యువశక్తి పెట్టిన వాళ్ళందరికీ, రజకులు అనేవాళ్ళు రాజీవ్ యువశక్తి పెట్టిన వాళ్ళందరికీ ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్టులోనే డబ్బులు రావాలా, వాళ్ళకి మీరు గుర్తించి ఇవ్వాలని చెప్పేసి మహాధర్నా నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా మీ అందరినీ పిలవడం జరిగింది. మీరు కూడా ఆ రోజు పూర్తిగా పెట్టుకునే వాళ్ళు ఏమైనా ఉంటే ఆఫ్లైన్లో కూడా పెట్టుకోవడానికి మనం అవకాశం కల్పిస్తాం. గతంలో 1000 మంది పైగా మన జిల్లా మొత్తం మీద ఇందిరమ్మ ఇల్లు కోసం ఇందాక వెంకటేశ్వర్లు చెప్పిండు, నేను ఇల్లు శాంక్షన్ చేసుకోలేదండి, నాకు రాలేదండి, నాకు రాలేదండి అని మాట్లాడిండు. కానీ జిల్లా మొత్తం మీద మనం ఆందోళన చేసి 350 ఇండ్లు పెట్టించాం. కలెక్టర్ గారు దాని మీద ఒకటే రాశారు, ఈ 350 ఇండ్లలో ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లోనే తీసుకోండి, థర్డ్ ఫేజ్ అవసరం లేదు. రజకులు చాలా బలహీనులు, ఆర్థికంగా బానిసత్వంలో ఉన్నోళ్ళు, వాళ్ళని సెలెక్ట్ చేయండి అని చెప్పేసి ప్రతి ఎండిఓకి రిప్రజెంటేషన్లు ఇచ్చింది. మన సంఘం వల్ల అసలు పెట్టని వాళ్ళకి కూడా ఇల్లు వచ్చిన పరిస్థితి వచ్చింది. మరి మీరు కూడా ఇళ్ళలో కూకొని మా ఆయనకు ఎవడూ లేడు, మమ్మల్ని ఆదరించేవాడు లేడంటే అది కరెక్ట్ కాదు. ఇటీవల నిన్నగాక మొన్న ఒక 2 రోజుల క్రితం మనం పాల్వంచలో గాదె లక్ష్మి అని మన మహిళ ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే దగ్గర పోలీస్ స్టేషన్లో కేసు పెడితే 10 రోజులైనా పట్టించుకోలేదు. ఆక కూడా మరి మా పరిస్థితి ఎట్టుందని చెప్తే మా కమిటీ అందరం అనుకొని ఇక్కడ భారీ ఎత్తున ధర్నా చేసి పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేయించి వాడిని మనం కటకటాలకు పంపించిన పరిస్థితి వచ్చింది. ఆయనకు 1,50,000 రూపాయల జీతం, కేటీపీఎస్లో ఉద్యోగి. పోలీస్ స్టేషన్కి పోతే పోలీసులే మన వాళ్ళు పట్టించుకోలేదు. మరి ఒకరిగా పోతే మనం సాధించలేము కాబట్టి సంఘంగా అందరం కలిసి ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. సంఘంగా మనం అనేక విజయాలు సాధించే పరిస్థితి ఉంది. మిమ్మల్ని అందరం ఎడ్యుకేటెడ్ చేసేది ఏంటంటే సొసైటీలో మీరు ఒక మనుషుల్లాగా సొసైటీ మిమ్మల్ని గుర్తించాలి. సొసైటీలో పోగానే ఇవాళ గతంలో అంబేద్కర్ రాజ్యం రాసిన దాంట్లో అందరూ సమానత్వాన్ని రాసినా కూడా వాళ్ళకు ఏదైనా పేర్లు పెట్టి పిలవాలంటే ఎస్సీలను గిట్ట భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఒక రక్షణ చట్టం ఉంది. ఇవాళ అదే రజకులకైతే ఒక రక్షణ చట్టం లేదు. అసే హుషారు పిలుతురు, వాళ్ళకి ఇష్టం వచ్చిన భాషలో మాట్లాడతారు. వాళ్ళు ఏ విధంగా పరిచయం చేస్తే ఏ విధంగా పరిచయం చేస్తే మనం ఆ విధంగా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. మరి మనకు కూడా ఒక రక్షణ చట్టం కావాలా, రజకులను అడుగులుగా తిట్టకూడదు, మాట్లాడకూడదు, గౌరవించి మాట్లాడాలని చెప్పేసి దాని గురించి కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో వార్డు మెంబర్లు కావాలన్నా, ఎంపీటీసీలు కావాలన్నా, జెడ్పీటీసీలు కావాలన్నా ఏమాత్రం బీసీ అవకాశాలు వస్తే ఆ అవకాశాలు మొత్తం మన పై కులాలు, అగ్ర కులాలు, ముదిరాజులు, ఇక గౌడాసు, యాదవులు, ఇట్లా బీసీ కులాలు అనగానే కొద్దిగా అగ్ర కులాలుగా మనకంటే పెత్తన కులాలు వాళ్ళకి ఆ పదవులు రాజకీయ పార్టీ నాయకులు ఇస్తున్నారు. కానీ బీసీ సంఘంలో ఉన్న రజకులకి ఇవ్వాలి, వీళ్ళ వార్డు మెంబర్ అయితే బాగుంటుంది, ఎంపీటీసీ అయితే బాగుంటుంది, జెడ్పీటీసీ అయితే బాగుంటుందని ఏ రాజకీయ పార్టీలు మన గురించి ఆలోచించటం లేదు.